Hi friends, welcome to pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు మనం కొబ్బరితో బర్ఫీని ఎలా చేసుకోవాలో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే బర్ఫీ చాలా బాగా వస్తుందండి. దీనికోసం ఒక ఫ్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత రెండు కప్పుల పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. మీకు కావాలంటే వెనక ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ని తీసుకొని వేసుకోవచ్చండి. నేను దానితో పాటే వేసుకున్నానండి. లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ కొబ్బరిని మాడిపోకుండా కొంచెం పొడి పొడిగా వచ్చే అంతవరకు వేయించుకోవాలి. చూడండి, కొబ్బరి పచ్చిదనం తగ్గి పొడి పొడిగా ఉంది కదా. ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ప్లేట్కి కొంచెం నెయ్యి రాసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. రెండు కప్పుల పచ్చి కొబ్బరి తురుముకు ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి. నీళ్లు ఎక్కువ పోయవద్దండి, చాలా కొంచెం పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. నీళ్లు ఎక్కువ పోసారంటే బర్ఫీ చేయటానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కొంచెం నీళ్లు పోసి ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగిపోయింది కదా. ఇలా కరిగించుకున్న బెల్లాన్ని ముందుగా వేయించుకున్న కొబ్బరిలో ఇలా ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. ఏమైనా నలకలు ఉంటే పోతాయి. పాకం కొంచెం చిక్కగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఇలా కలుపుకుంటే ఈజీగా ఫిల్టర్ అయిపోతుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టి బెల్లం పాకంలో ఈ ఈ కొబ్బరి కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఇది బాగా దగ్గర పడే అంతవరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొబ్బరి మిశ్రమం కొంచెం దగ్గర పడిన తర్వాత రెండు యాలకులను దంచి వేసుకొని కలుపుకోవాలి. మీకు కొబ్బరి బర్ఫీ సాఫ్ట్గా కావాలి అనుకుంటే ఈ స్టేజీలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొంచెం మిశ్రమం తీసుకొని బాల్ లాగా చేశామంటే సాఫ్ట్గా వచ్చింది అంటే ఇది సాఫ్ట్ బర్ఫీ కోసం సరిపోతుంది. కొబ్బరి లడ్డులాగా ఉంటుంది. మనం కొంచెం గట్టిగా కావాలనుకుంటే మరి కాసేపు ఉడికించుకోవాలండి. మాడిపోకుండా ఫ్లేమ్ని లో టు మీడియంను అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఈసారి లడ్డు వెంటనే వస్తుంది కదా, అయితే ఇది కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీ కాదండి. ఇది ఇది సాఫ్ట్గానే ఉంది, ఇది పళ్ళకి అంటుకుంటూ ఉంటుందండి. మరి కొంచెం సేపు ఉడికించుకోవాలి. కొబ్బరి బర్ఫీ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా కలుపుకుంటూ దగ్గర పడే అంతవరకు ఉడికించుకోవాలి. చూడండి, బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం.
మీకు లడ్డూ చేసేటప్పుడే కొంచెం గట్టిగా వచ్చేస్తుందండి. చూడండి, గట్టిగా ఉంది. ఇలా ఉడికించుకుంటే బర్ఫీ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆల్రెడీ గ్రీజ్ చేసిన ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. మధ్యలో గ్యాప్స్ ఏమీ లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ పూర్తిగా చల్లారని అవసరం లేదండి, కొంచెం వేడి ఉన్నప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు నైఫ్తో లోపలి వరకు కట్ చేసుకొని పీసెస్గా సపరేట్ చేసుకోవాలి. అంతేనండి, కొబ్బరి బర్ఫీ రెడీ అయిపోయింది. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీకు కూడా బర్ఫీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Sujatha pressure cookerని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.